దేవుని పరిశుద్ధనామమునకు స్తోత్రం కలుగునుగాక. మరి జీవము గల దేవుని మాటలు అనే ఈ కార్యక్రమాన్ని చూస్తున్నటువంటి మీ అందరికీ కూడా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈ సమయంలో సామెతల గ్రంథం 2వ అధ్యాయాన్ని మరి ధ్యానం చేద్దాము. మొట్టమొదటి అధ్యాయంలో జ్ఞానం యొక్క పిలుపును చూస్తాం. రెండో అధ్యాయంలో మరి ఆ జ్ఞానాన్ని ఎలా వెతకాలి, ఆ జ్ఞానం వెతకటం వల్ల వచ్చే ఉపయోగాలేంటి, ఆ జ్ఞానం ద్వారా మనం లోకంలో వచ్చే పరిస్థితుల్లోంచి, సమస్యలోంచి ఎలా తప్పించుకోగలం అనే విషయాన్ని ఇక్కడ మనకు క్లియర్గా అర్థమవుతుంది. రెండో అధ్యాయం యొక్క డివిజన్ ఏంటంటే, మొదటి నుంచి 4 వచనాలు జ్ఞానాన్ని సంపాదించడానికి మనం చేయవలసినటువంటి కృషి. తర్వాత రెండో విభజన 5 నుంచి 9 వచనాలు దేవుడిచ్చే జ్ఞానం యొక్క స్వభావాన్ని గురించి తెలియజేస్తుంది. తర్వాత మూడోది 10 నుంచి 22 వచనాలు జ్ఞానం వల్ల కలిగే రక్షణ, దుర్మార్గుల నుండి, తర్వాత వ్యభిచారిణి అనేటువంటి స్త్రీ నుంచి ఎలా రక్షించబడతాము అనే విషయాల గురించి ఇక్కడ మాట్లాడుతూ వచ్చాడు. అయితే ఇందులో నుంచి కొన్ని పాయింట్స్ మనం చూద్దాం. ఈ రెండో అధ్యాయంలోంచి ప్రాముఖ్యమైన పాయింట్స్ ఏవైతే ఉన్నాయో అవి చూద్దాము. మొట్టమొదటి పాయింట్ ఏదంటే జ్ఞానాన్ని వెదికే విధానము మొదటి వచనంలో ఉంటుంది. దేవుని మాటలను కేవలం వినడం కాదు, కానీ వాటిని మన హృదయంలో భద్రపరచుకోవాలి. జ్ఞానాన్ని వెదికే విధానం ఏంటంటే, నా కుమారుడా, నీవు నా మాటలు అంగీకరించి నా ఆజ్ఞలను నీ యొద్ద దాచుకుని ఎడల అంటాడు. కాబట్టి మనం వింటాము, తర్వాత ధ్యానిస్తూ ఉంటాం, చదువుతాం, కానీ మన హృదయంలో దానిని భద్రం చేసుకుంటే అది మనకు ప్రతిరోజు కూడా ఏం చేస్తుందంటే జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. మన హృదయంలో భద్రం చేసుకున్న ప్రతి మాట మనకేం కలిగిస్తుందంటే ప్రతిరోజు జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. మనం ఏం చేయాలి, ఏ విధంగా నడుచుకోవాలి, ఏ విధంగా దేవుని మార్గంలో ముందుకు వెళ్ళాలి, ఈ లోకంలో వచ్చే సమస్యల్లోంచి ఏ విధంగా బయటపడాలి అనే విషయాన్ని మనకు క్లియర్గా బోధిస్తూ ఉంటుంది. తర్వాత ఏకాగ్రత, జ్ఞానము నేర్చుకునే విషయంలో ఏకాగ్రత చాలా అవసరం. బైబిల్ జ్ఞానము నేర్చుకునేటప్పుడు మనం ఏకాగ్రత కలిగి ఉండాలి. అంటే ఈ జీవపు మాటలు చెప్తున్నప్పుడు మనం వినాలి, విని దాని ప్రకారంగా దాన్ని ధ్యానించాలి, గ్రహించాలి, తెలుసుకోవాలి. బైబిల్ వాక్యం చెప్తుంది కదా, వినుట ద్వారా విశ్వాసము కలుగుతుందని. కాబట్టి ఏకాగ్రత కలిగి జ్ఞానం వైపు చెవి యొగ్గాలి. బైబిల్ మాటలో, బైబిల్ గ్రంథంలో చాలా చోట్ల, మరి కొన్ని చోట్ల ఒక మాట రాస్తూ ఉంటాడు, చెవిగలవాడు వినుగాక అని చెప్పేసి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మనం దేవుని మాటలు వినాలి, దేవుని జ్ఞానాన్ని సంపాదించుకోవాలి, ఏకాగ్రతతో దానిని వినాలి. తర్వాత మూడోది ప్రార్థన, వివేచన కోసం మొరపెట్టాలి. అంటే జ్ఞానం కావాలని చెప్పేసి దేవుని దగ్గర అడగాలి. జ్ఞానము దేవుడిచ్చే వరం కాబట్టి దానికోసం మనం ఏం చేయాలంటే దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి, దేవుణ్ణి అడగాలి. మూడో వచనం తెలియజేస్తుంది. తర్వాత తీవ్రమైనటువంటి అన్వేషణ. నాలుగోది తీవ్రమైనటువంటి అన్వేషణ అంటే వెండిని దాచబడినటువంటి ధనాన్ని వెతికినట్లుగా జ్ఞానాన్ని వెతకాలంట. అప్పుడే మనం దేవుని గురించి పూర్తిగా తెలుసుకోగలం. జ్ఞానం అంటే ఎవరో కాదండి, దేవుడు. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుడై ఉండెను అని అంటారు కదా. కాబట్టి ఆ వాక్యమే ఈ జ్ఞానము. వాక్యం ద్వారానే మనం దేవుని తెలుసుకోగలుగుతాం. ఈ జ్ఞానం అనేది మనకు కావాలంటే మనం ఏం చేయాలంటే వెతకాలి, బైబిల్ గ్రంథాన్ని చదవాలి. బైబిల్ గ్రంథం చదవకపోతే దేవుడు అంటే ఏంటో కూడా అర్థం కాదు. అన్నిటికంటే కూడా ప్రార్థన చేయాలి, దేవుని వాక్యాన్ని చదవాలి. ఆ తర్వాత బైబిల్ ఒకటే కాదు, బైబిల్తో పాటు వ్రాయబడ్డటువంటి కొన్ని గ్రంథాలు ఉంటాయి, పుస్తకాలు, వివరణలు, విశ్లేషణతో కూడినటువంటి పుస్తకాలు ఉంటాయి, అవి చదవాలి. ఇకపోతే ఇంకా మంచి బైబిల్ కాలేజీలో ట్రైనింగ్ పొందాలి, తరఫీదు పొందాలి. అలా చేసినప్పుడు మాత్రమే దేవుని గురించినటువంటి జ్ఞానము మనకు వస్తుంది. అన్నిటికంటే కూడా దేవునితో సహవాసం చేయాలి, దేవుని యొద్ద ప్రార్థన చేయాలి. తర్వాత దేవుని జ్ఞానానికి మూలం ఏంటంటే యెహోవా యందు భయం ఉండాలి. దేవుని జ్ఞానానికి మూలం, దేవుని జ్ఞానాన్ని సంపాదించుకోవాలంటే ముందు భయభక్తులు కలిగి దేవుని యొద్ద గడపాలి, దేవుని సన్నిధిలో గడపాలి. దేవుని యందు భయము లేకపోతే మనకు దేవుని యొక్క జ్ఞానం ఎలా వస్తుంది? కాబట్టి జ్ఞానాన్వేషణ మనల్ని దేవుని భయంలోనికి నడిపిస్తుంది. ఎప్పుడైతే నువ్వు దేవుణ్ణి వెతుకుతావో, దేవుణ్ణి వెతకడం ప్రారంభిస్తావో, భయం భక్తితో వెతకడం ప్రారంభిస్తే అప్పుడు దేవుడి యొక్క సన్నిధి, దేవుడు అంటే ఏంటనేది అర్థమవుతుంది. తర్వాత దేవుని నోటి మాట, జ్ఞానం దేవుని నోటి నుండి వస్తుంది కనుక బైబిల్ చదవడం ద్వారానే మనం దేవుని ఆలోచనని గ్రహించగలుగుతాం. జ్ఞానము అనేది దేవుని నోటి నుంచి వస్తుంది. నిజంగా చూసినట్లయితే మనిషి రొట్టె వలన కాదు కానీ నా నోటి నుంచి వచ్చి ప్రతి మాట వలన జీవిస్తాడు అనేటువంటి వాక్యం ఉంది కదా. అలాగనే దేవుని నోటి నుంచి రాయించబడినటువంటి ఈ మాటలు, దేవుని వాక్య జ్ఞానము మనం ఎప్పుడైతే వింటామో, చదువుతామో, ఆ చదివింది ధ్యానిస్తామో, తర్వాత అర్థం కాకపోతే ప్రభు సన్నిధిలో అనగా దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి, ప్రభు ఈ వాక్యం నాకు అర్థం కావట్లేదు, దీని విషయంలో నాకు తెలియచేయని చెప్పినప్పుడు దేవుడు తప్పకుండా తెలియజేస్తాడు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, జ్ఞానం సంపాదించుకునే విషయంలో మనము జాగ్రత్తగా దేవుణ్ణి వెతకాలి. జ్ఞానం గురించి ఎవరైతే ఆసక్తి కలిగి ఉంటారో, దేవుని యొక్క జ్ఞానం కావాలి ప్రభు అని చెప్పేసి ఎవరైతే అడుగుతారో, ఆసక్తి కలిగి ఉంటారో వారికి దేవుడు తన విషయాలన్నీ బయలుపరుస్తాడు. తర్వాత చూసినట్లయితే జ్ఞానం మన హృదయంలో ప్రవేశించినప్పుడు వివేచన మనకు కావలి ఉంటుంది. కాబట్టి వివేచన జ్ఞానం కావాలి ప్రభు అని చెప్పి కూడా దేవుణ్ణి అడగాలి. ఈ వివేచన జ్ఞానము ఇదంతా కూడా ఎలా వస్తుందనంటే బైబిల్ వాక్యం చదువుతూ ఉన్నప్పుడు, వింటూ ఉన్నప్పుడు దేవుని మందిరానికి వెళ్ళాలి.
బైబిల్ ప్రతి ఆదివారము దేవుని మందిరానికి ఎందుకు వెళ్తారు చాలామంది అని అంటే దేవుని వాక్యం వినటానికి. దేవుని వాక్యం వినడం ద్వారా మన జీవితాన్ని ఏ విధంగా మరి సర్వసత్యంలోనికి నడిపించుకోవాలి అనేటువంటి విషయాలు అక్కడ అర్థమవుతాయి. కాబట్టి మనం ఆ విధంగా దేవుని మార్గంలో నడుచుకుంటూ మన జీవితాన్ని మరి బండ మీద కట్టుకోగలం. క్రీస్తు అనే బండ మీద మన జీవితాన్ని కట్టుకోగలం. మన కుటుంబాన్ని, మన బిడ్డల యొక్క జీవితాలను ఒక మంచి పొజిషన్లోకి నడిపించుకోగలుగుతాం. తర్వాత ఈ జ్ఞానము మనల్ని ఏం చేస్తుందంటే పాపం యొక్క ఆకర్షణ నుంచి మనకు విడుదల చేస్తుంది, రక్షణ ఇస్తుంది. అంటే ఉదాహరణకి ఈ 2వ అధ్యాయంలోనే పరాయి స్త్రీ గురించి లేకపోతే జార స్త్రీ గురించి వ్రాయబడ్డాయి. అక్కడ మీరు చదువుకున్న తర్వాత మీకు వివరంగా అర్థమవుతుంది. అలాంటి పరిస్థితుల్లోంచి, అలాంటి వారి స్థితిలోంచి మరి విడిపించడానికి లేదా తప్పించబడటానికి, రక్షించబడటానికి మరి చాలా ఉపయోగపడుతుంది. దేవుని మాటలు అందుకే వినాలి, దేవుని వాక్యం అందుకే ధ్యానించాలి. దేవుని యవన బిడ్డలకు ప్రత్యేకంగా యవన ప్రాయంలో ఉన్నటువంటి వారందరూ కూడాను ఈ విషయాలు జ్ఞాపకం చేసుకోవాలి. తర్వాత మరి ఇదో ఈ యొక్క జ్ఞానం ఏంటంటే జీవ మార్గం అన్నమాట. దుర్మార్గపు మార్గము మరణానికి నడిపిస్తుంది, కానీ నీతి మార్గం జీవానికి నడిపిస్తుంది. 18 నుంచి 19 వచనాలు చదువుకుంటే అర్థమవుతుంది. కనుక ఈ జీవ మార్గం కావాలంటే ఈ యొక్క జ్ఞానాన్ని చదవాలి, ఈ బైబిల్ గ్రంథాన్ని చదవాలి, దేవుని మాటలను ధ్యానించాలి, వినాలి. విన్నప్పుడు మనము మన యొక్క జీవితాన్ని దుర్మార్గపు మార్గంలో వెళ్లకుండా, దుష్టుల మార్గంలో ఉండకుండా దేవుడు మనల్ని తప్పిస్తాడు. కీర్తనల గ్రంథంలో మొదటి కీర్తనలో ఉంటుంది కదా, దుష్టుల మార్గం నడువక, అపహాసకులు కూర్చుండ చోట కూర్చుండక అని అంటాడు. కాబట్టి ఈ వాక్యం చదవటం ద్వారా, ఈ వాక్యాన్ని వినటం ద్వారా, దేవుని మందిరానికి వెళ్ళడం ద్వారా మన జీవితాన్ని మనము సరి అయినటువంటి విధానంలో ఒక పరిశుద్ధమైనటువంటి మార్గంలోకి నడిపించుకోగలుగుతాం. తర్వాత దేశంలో నివాసము అంటే మనం దేశంలో కూడా నెమ్మది కలిగి జీవించగలుగుతాం. యథార్థవంతులు మాత్రమే దేవుని ఆశీర్వాదాలను, దేశాన్ని స్వతంత్రించుకుంటారంటారు. 21 నుంచి 22 వచనాలు చదివితే అర్థమవుతుంది. మనం జ్ఞానయుక్తమైనటువంటి ఆలోచన మార్గంలో నడుచుకుంటూ ఒక పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ ఉన్నప్పుడు, యథార్థవంతులుగా జీవిస్తూ ఉన్నప్పుడు, నీతిమంతులుగా జీవిస్తూ ఉన్నప్పుడు దేశాన్ని స్వతంత్రించుకునేటువంటి ఆ యొక్క దీవెన ఆశీర్వాదాన్ని దేవుడు ఇస్తాడు. స్వతంత్రించుకోవడం అంటే దేశంలో అంటే ఆ యొక్క ప్రాంతంలో కావచ్చు, నీ ఉన్న ప్రదేశంలో కావచ్చు, ఒక ఉన్నతమైనటువంటి మంచి పేరును సంపాదించుకోగలుగుతావు, అనేకుల మన్ననను పొందుకోగలుగుతావు, అనేకుల గౌరవాన్ని పొందుకోగలుగుతావు. దేవుడు అటువంటి స్థాయికి తీసుకురాగలుగుతాడు. నిజంగా ఈ మాటలు రాసినటువంటి సొలొమోను భక్తుడు మరి ప్రపంచంలోనే గొప్ప జ్ఞానిగా ఉన్నాడు, ప్రపంచంలోనే గొప్ప ధనవంతుడిగా ఉన్నాడు. ఆ కీర్తి అదంతా కూడా ఎలా వచ్చిందనంటే దేవుని యొద్ద నీకేం కావాలని చెప్పేసి వరము, నీకేం వరం కావాలో కోరుకో అంటే సొలొమోను భక్తుడు ఏం అడిగాడంటే, సొలొమోను రాజు నాకు నీ జ్ఞానం దయచే అన్నాడు. ఆ జ్ఞానం ఎప్పుడైతే దేవుడు అతనికి ఇచ్చాడో మరి ప్రపంచంలోనే గొప్ప ధనవంతుడయ్యాడు, ప్రపంచంలోనే గొప్ప జ్ఞాని అయ్యాడు. ఈ యొక్క గ్రంథాలన్నీ కూడా రాయడానికి ఆయనకి అటువంటి ఆలోచన జ్ఞానం దేవుడిచ్చాడు. కాబట్టి జ్ఞానానికి మించింది, దేవుని జ్ఞానానికి మించింది ఈ లోకంలో ఏది లేదు కనుక దేవుని జ్ఞానాన్ని సంపాదించుకోవడానికి, దేవుని జ్ఞానాన్ని ఒక వెండిని, ఒక ధనాన్ని ఏ విధంగా అయితే వెతుకుతామో ఆ విధంగా వెతకాలని చెప్పేసి ఈ యొక్క 2వ అధ్యాయంలో తెలియజేస్తూ ఉన్నాడు. కనుక ఆ వెతికిన దాన్ని నువ్వు సంపాదించుకోవాలి, విన్నటువంటి ఈ జ్ఞానాన్ని నీ హృదయంలో భద్రపరచుకోవాలని కూడా చెప్తా ఉన్నాడు. కనుక అదే నిన్ను కాపాడుతుంది, అదే నిన్ను రక్షిస్తుంది. కాబట్టి ఆ విధంగా మరి బైబిల్ వాక్యాన్ని రోజు చదువుదాము, దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాము, చదివి ధ్యానించి మన హృదయంలో భద్రపరచుకుందాము. దేవుడి మాటలు దీవించును గాక. మీ అందరికి కూడా మరొకసారి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఆమేన్.